హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema mother's food vlogs. ఈరోజు చాలా సింపుల్గా సుగంధ చెక్కలతో నన్నారి షర్బత్ని అచ్చం కూల్ డ్రింక్ షాప్లో దొరికే టేస్ట్ అండ్ కలర్తో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కరెక్ట్ క్వాంటిటీస్ తెలుస్తాయి. నన్నారి షర్బత్కి ముందుగా 100 గ్రాములు సుగంధ చెక్కల్ని వాటర్తో బాగా మట్టిపోయేలా శుభ్రం చేసి ఇలా ఒక స్టోన్తో చెక్కలన్నిటినీ కూడా దంచుకోవాలి. తర్వాత ఒక పెద్ద బౌల్లో ఈ చెక్కలన్నీ వేసి 2.5 లీటర్ వాటర్ యాడ్ చేసి మూత పెట్టి నైట్ మొత్తం నానబెట్టాలి. మళ్ళీ రోజు మార్నింగ్ నానబెట్టిన చెక్కలలో రోజ్ పెటల్స్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఈ 2.5 లీటర్ వాటర్ అన్నీ కూడా 1.25 అయ్యేంత వరకు, ఈ కలర్లోకి వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్లో కాటన్ క్లాత్ వేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా క్లాత్ పెట్టి ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఈ డస్ట్ అంతా పైనే ఉండిపోతుంది. ఇలా వాటర్ అన్నీ ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఈ చెక్కల్ని పడేయకూడదు. ఇవి మరొకసారి ఎండపెట్టుకొని ఉడికించుకోవచ్చు. కానీ మరొకసారి ఉడికించుకున్నప్పుడు మాత్రం ఎక్కువ చిక్కగా ఉండదు, కానీ ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న వాటర్లోకి 1 కేజీ షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను బ్రౌన్ షుగర్ యాడ్ చేశాను, మీరు కావాలంటే వైట్ షుగర్ కానీ పటక బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమ్మకాయ పిండుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం యాడ్ చేయడం వల్ల షరబత్ బాగా చల్లారిన తర్వాత గట్టి పడకుండా ఉంటుంది. ఈ షరబత్ బాగా చల్లారిన తర్వాత ఒక బాటిల్లో వేసుకోవాలి. 100 గ్రాముల చెక్కలతో 1.25 లీటర్ షరబత్ అయిందండి. ఈ షరబత్ బయట అయితే 15 డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే సుగంధ చెక్కలతో షర్బత్ రెడీ. మీరు కూడా సేమ్ ప్రాసెస్లో ట్రై చేయండి, తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్సే మా ఎంకరేజ్మెంట్. మీ ఎంకరేజ్మెంట్తో మేము కూడా కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.